ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు శ్రావణ సోమవారం రోజున బాబావారి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడు కూడా మనందరిపైన ఉండాలి. మనందరం ఆనందంగా సంతోషంగా మన జీవితాలను గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు తన బిడ్డల కోసం ఎంతో చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో సాయినాథుడు మనకు మన ముందైతే శివయ్యను తాకమ్మ, ఎదురుగా కనిపిస్తున్నటువంటి నీకు రెండు కోరికలు తెరబోతున్నాయి అని సాయినాథుడు చెప్పబోతూ ఉన్నారు. అయితే సాయినాథుడు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటల్లోనే విందాం. సాయినాథుడు అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నన్ను తలుచుకుంటూ ఇక్కడ శివయ్యను తాకమ్మ, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే విని తెలుసుకో తల్లి. నీకు ఈరోజు నీ ముందు రెండు శుభవార్తలు ఉంచుతున్నాను. అవి ఏమిటో తెలుసా తల్లి? నీకు రెండు శుభవార్తల్లో ఒకటి, నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో ఆ కోరికను నీ వరకు చేరవేరుస్తానమ్మా అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారండి. సాయినాథుని మనస్ఫూర్తిగా తలుచుకుని మన మనసులో ఒక కోరికనైతే తలుచుకుంటే గనక అది తలుచుకున్న తరువాత ఈరోజు సాయినాథుడు మన ముందుకైతే ఆ సందేశంలోని అర్థాన్ని మనకు బాబావారు మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలాంటి శుభవార్తలు వినబోతున్నామో సాయినాథుడు చెప్తూ ఉన్నారండి. మనం ఒక కోరికను మనసులో అనుకున్నాం కదా, దాని గురించి సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఒక ముగింపు అనేది వచ్చేసింది తల్లి. నువ్వు ఒక కోరికనైతే నీ మనసులో కోరుకున్నావు. నా బిడ్డకు ఇక బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అవునమ్మా, ఇక నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి నవ్వుకున్నారో ఇక వారు నీ మంచితనం ఏంటో తెలుసుకుంటారు బిడ్డ. ఇదంతా ఎలా జరుగుతుంది బాబా అని అడుగుతున్నావా? కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. అవును తల్లి, నీ సాయి మాటలు అసలు మర్చిపోకు. శ్రద్ధ సబూరితో నువ్వు పోలి ఉన్న నా బంగారు తల్లివి. నువ్వు నీ జీవితం కూడా సంతోషంగా ఉండాలి. నా ఈ రెండు మాటలు అస్సలు వదలవద్దు తల్లి. శ్రద్ధ, సబూరి, కేవలం ఈ రెండేనమ్మా నిన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నాయి తల్లి. ఇవే నిన్ను ఏదైనా సరే సాధించేలాగా చేస్తూ ఉన్నాయి. ఇక నీకు మంచి భవిష్యత్తు రాసి ఉంచానమ్మా. రాజులాగా నువ్వు బ్రతకబోతున్నావు బిడ్డ.
కానీ తల్లి, ఒక్క విషయం, నువ్వు అతిగా కంగారు పడిపోతూ ఉంటున్నావు. చిన్న కష్టం వచ్చిందా డీలా పడిపోతున్నావు. తల్లి, అలా ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నా సాయి అన్నీ నన్ను చూసుకుంటారు అని నన్ను ఒక్కసారి సాయి అని పిలువు. ఒకే ఒక్కసారి పిలువమ్మా చాలు. నీకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని నేను నీకు అందిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంది కదా, నా బాబా నన్ను గెలిపిస్తారు, నా బాబా నన్ను ఓడిపోనివ్వరు అని. కనుక అదే నమ్మకంతో నువ్వు ఏ పని అయితే మొదలు పెడతావో ఆ పనిని పట్టుదలతో సాధిస్తావు, కష్టపడతావు. ఖచ్చితంగా నేను చెబుతున్నాను కదా తల్లి, ఖచ్చితంగా నీకైన ఫలితం నీకు వస్తుందమ్మా. నువ్వు కోరిన విజయం నీకు లభించే తీరుతుంది. నువ్వు మంచిగా ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఇలా ఏదైనా సరే నువ్వు ఏదైతే చేస్తావో అలా నువ్వు చేసే పనిని ఇష్టంతో చెయ్యి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. బిడ్డ, పొరపాటున కూడా ఇతరులపై ఆధారపడవద్దమ్మా. కేవలం నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకుని చేస్తే చాలు. ఏ పని చేసినా నిన్ను నువ్వు నమ్ముకుని చెయ్యి. తప్పకుండా అదృష్టం నిన్ను వరిస్తుంది. ఈరోజు శ్రావణ సోమవారం రోజున శివయ్యను తాకావుగా, నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. అదృష్టం నీ సొంతం అవుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదగబోతూ ఉన్నావు. సంతోషమేగా తల్లి. చివరిగా ఒక విషయం చెప్తాను వినమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఎందుకో తెలుసా? కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలని, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. పక్కవారు కూడా మంచివారు ఉంటారు తల్లి, కానీ వారిలో ఎవరు నీ శ్రేయస్సు కోరుకుంటారో నీకు తెలియదు కదా. పొరపాటున చెడ్డవారితో నీ అభిప్రాయాలు పంచుకున్నావు అంటే అవే వారు ఆసరాగా తీసుకుని నిన్ను కిందకి తొక్కేస్తూ ఉంటారు. అందువలన నీ సమస్య ఏదైనా సరే నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో. ఇక నీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను దానిని తీరుస్తానమ్మా. వీలైనంత వరకు నా దర్శనానికి వస్తూ ఉండు తల్లి. నీకైనవన్నీ నేను నీకు చేరుస్తూ ఉంటాను. వస్తావు కదూ? నీ బాబాని దర్శించుకుంటావు కదా బిడ్డా.
అని ఎవరైతే శివయ్యను తాకారో ఆ బిడ్డల గురించి ఈరోజు సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత అదృష్టమో కదండి, ఈరోజు శివయ్యను శ్రావణ సోమవారం రోజున తాకిన తన బిడ్డలకు ఎనలేని సిరి సంపదలు చేకూరుస్తానని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. శివయ్యను తాకిన తన బిడ్డలు తమలో కూడా శివయ్య శ్రద్ధ సబూర్ని నింపుతారు. మరి అవి బాబావారికి ఎంతో ఇష్టమని చెప్తూ ఉన్నారు. వారు ఇంత శ్రద్ధా సబూర్ని కలిగి ఉండడం వలన, వారు ఇప్పటి వరకు బాబావారి మాట ప్రకారమే నడుచుకోవడం వలన వారికి సాయినాథుడు ఎంత గొప్ప అదృష్టం తెచ్చిపెట్టారు అంటే వాళ్లకు ఎనలేని సంపదలు చేకూరుస్తానని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ బిడ్డలు మనస్ఫూర్తిగా ఒక్కరు సంతోషంగా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. సాయినాథుడు ఈరోజు శివయ్యను తాకిన వారి గురించి బాబావారు ఏం చెప్తున్నారో తెలుసా? బాబావారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నన్ను నమ్మి శివయ్యను ఎంతో ప్రేమగా తాకావు. ఇక నువ్వు పడుతున్న కష్టాలన్నీ మాయమైపోతాయమ్మా. సరిగ్గా 5 రోజుల్లో ఇది జరిగి అద్భుతమైన నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలో గురువారంతో రాబోతోంది. ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు బిడ్డ. ఈ రోజున నువ్వు శ్రావణ సోమవారం రోజున శివయ్యను తాకావు కదూ, ఇంకా ఆనందంగా జీవించబోతున్నావు తల్లి. అది ఒక్కసారిగా రాపోయినా సరే కొంచెం కొంచెంగా నీకు సంతోషం అనేది వచ్చే తీరుతుంది. అద్భుతంగా నీ జీవితం మారబోతోంది బిడ్డ. కానీ తల్లి, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో ఆచితూచి మాట్లాడాలి. తొందరపడవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు బిడ్డ. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక నువ్వు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నావో ఒక కోరిక తీరబోతోంది మరి తల్లి. నా ఆశీర్వాదంతో నీకు ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే వాటన్నింటినీ నేను చెరిపేస్తాను. ఇక నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నావు తల్లి, ఎన్నో అవస్థలు కూడా పడ్డావు. అందుకేనమ్మా అంతలా బాధపడుతూ ఉన్నావు. దిగులు పడకు తల్లి, దిగులు పడకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, ఎన్ని రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా. ఇక నీ ఆర్థిక ఇబ్బందులను నేను తొలగించబోతున్నానమ్మా. నీకు సంతోషమేగా. నువ్వు డబ్బు లేకుండా కష్టపడ్డావు కదూ, అవన్నీ నేను తీరుస్తాను. నువ్వు చేసే పనిలో మంచిగా ఉండి నీకు ధనం వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. ఇక నీ కష్టమంతా తీరిపోతోంది, నీ జీవితం మొత్తం మారిపోతోంది. ఇదంతా ఏంటి బాబా అని అడుగుతూ ఉన్నావా? ఇది దీనికంటే కేవలం నీకు నాపై ఉన్న నమ్మకానికి నేను ఇచ్చే బహుమతి. నా బిడ్డకు ఈ తండ్రి ఇచ్చే బహుమతి తల్లి.
నీకున్న దోషాలన్నీ నేను తొలగించేస్తాను. లేని వారికి సాయం చేస్తూ ఉండు, దానం చేస్తూ ఉండు. ఇలా నువ్వు దానం సాయం చేయడం వల్ల నీ దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి అవును తల్లి, ఇప్పుడు నువ్వు ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. ఇక ఇప్పుడు ఆ శుభకార్యం కూడా జరగబోతోందమ్మా. అతి త్వరలోనే ఆ వార్త నీ చెవిన పడబోతోంది. ఇదంతా జరగాలి అంటే కేవలం నువ్వు నన్ను నమ్ముకోవాలి అంతే. అవును బిడ్డ, అవును, నమ్మకం అనేది ఉండాలి. నాకు అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. నమ్మకానికి ఎంతో శక్తి ఉందమ్మా. నువ్వు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నీ మనసులో కలిగి ఉంటావో, నింపుకుంటావో అలాగే నీ జీవితం కూడా మారుతుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని మంచిగా ఆలోచిస్తూ నాకు అది జరుగు తీరుతుంది, నేను దానిని సాధిస్తాను అని గట్టిగా నువ్వు తలుచుకుంటూ ఉంటే గనుక నువ్వు ఖచ్చితంగా ఆ పనిని సాధిస్తావు. నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను తల్లి. అర్థమైంది కదూ? నువ్వు ఏ పని చేయడానికి వెళుతూ ఉన్నా సరే ఈ తండ్రి విభూతిని ధరించే వెళ్ళు. ఇక నీకు అన్నీ సంతోషాలే. నువ్వు ఏ పని చేస్తున్నా అందులో విజయమే వస్తుంది. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. సంతోషంగా ఉండు తల్లి అని సాయినాథుడు ఈరోజు అంటూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఎవరైతే శివయ్యను శ్రావణ సోమవారం రోజు తాకారో ఆ బిడ్డల గురించి ఈ విధమైనటువంటి సందేశం ఇచ్చారు. ఇన్ని రోజుల నుంచి ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తొలగించబోతున్నాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదండి, శివయ్యను తాకిన దానికి మీరు ఒక శుభకార్యం గురించి వింటారు. ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త మీరు వినబోతున్నారు అని, మీ ఇంట్లో ఒక శుభం జరగబోతోంది అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు కదా. మరి ఎవరెవరు ఎన్నో రోజుల నుంచి మన జీవితంలో ఒక శుభకార్యం జరగాలని కోరుకుంటూ ఉన్నామో ఎంతోమంది బిడ్డలు ఉంటారు. అది ఏ విధమైనటువంటి శుభకార్యమైనా అవ్వచ్చు. మనం ఇల్లు కొనుక్కోవచ్చు, లేదంటే మన పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, లేదంటే మనకు ఏదైనా ఉద్యోగం రావడం అయినా కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక శుభకార్యం మన ఇంట్లో జరుగుతుంది. అది కూడా గురువారం లోపల ఒక మంచి వాక్యాన్ని అయితే కొంతమందికి ఉద్దేశించి వాక్యాన్ని చెప్తూ ఉన్నారు. అలాంటి వాక్యం మీలో ఈ సందేశం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒకవేళ మీకు ఈ కోరిక కానీ ఉండి ఉంటే, ఇంట్లో ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో కూడా శుభకార్యం జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు సాయినాథుడు తన సందేశంలో ఒక మాట చెప్పారు ఫ్రెండ్స్. అది జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. మన మనసుల్లో ఏదైతే గట్టిగా నమ్ముతామో ఈ పనిని నేను చేయగలను అని గట్టి నమ్ముతాము కదండి, అది మాత్రమే జరుగుతుందని సాయినాథుడు చెప్పారు కదా. మరి ఇది అక్షరాల నిజమండి. అయితే ఈ సందేశాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మరి మనం అనుకున్నది ఎందుకు ఏమీ జరగటం లేదు, మనం ఆ పని జరుగుతుందని నమ్మేదానికన్నా జరగదు అనేటటువంటి సందేహమే మనకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. అందుకనే ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సాయినాథుడు చెప్పిన మాట ప్రకారం నేను ఖచ్చితంగా ఈ పనిని సాధిస్తాను, ఇదంతా నేను ఏదైనా సాధించగలను అనేటటువంటి గట్టి దృఢ నిశ్చయంగా గట్టి నమ్మకంతో మనం గనక ముందుకు వెళ్ళామంటే గనక ఖచ్చితంగా మనం దాంట్లో విజయం సాధించే తీరుతామని అదే కదండి సాయినాథుడు ఈరోజు చెప్తూ ఉన్నారు. మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. మనం నెగిటివ్ ఎప్పుడైనా సరే ఆలోచించకూడదు. అది ఆలోచిస్తే తెలియకుండానే కిందకి జారిపోతూ ఉంటాం. అడుగడుగున కిందకి వెళ్ళిపోతూ మన జీవితం ఏంటో మనకు ఆగమ్య గోచరంగా తయారవుతుంది. అలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ని వదిలేయమని మనకు సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఏ విషయమైనా సరే ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తూ ఉండాలి. ఆ మంచి గురించే మనం తలుచుకుంటూ ఉండాలి. నా జీవితం కూడా ఇలాగే ఉంటుందని దృఢంగా నమ్మాలి. ఆ నమ్మకం మనల్ని గెలిపిస్తుందండి, మన జీవితాన్ని శుభప్రదంగా ముందుకు నడుపుతుంది. ఎందుకంటే నెగిటివ్ థింగ్స్ అనేవి చేయొద్దు ఫ్రెండ్స్. ఇది సాయినాథుడు చెప్పింది. మరి ఇవాళ శ్రావణ సోమవారం రోజు శివయ్యను తాకాం. ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో మనకు ఖచ్చితంగా నమ్ముతాం కదండి, దాన్ని బాబావారు మనకు పాజిటివ్గా అయితే మనకు అందించబోతున్నారు. నెగిటివ్గా మనం ఏదైతే విశ్వసిస్తామో అది మనకు లభిస్తుంది. అందుకని ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండాలి అని మనం నమ్ముకోవాలన్నమాట. ఎందుకంటే అది మనసును తొలిచివేస్తూ ఉంటుంది. నెగిటివ్గా ఉంటే భక్తి కంటే కూడా భయం ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది మనుషులపైన, ఎవరిపైన. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నిజంగానే మా అవ్వవారు చెప్పిన దాంట్లో ఎంతో అర్థము పరమార్థము దాగి ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా నెగిటివ్ అనేది తీసుకోకుండా పాజిటివ్గా కనుక మనం ఆలోచించండి. ఎవరైనా సరే మనుషులపైన భక్తితో గుడికి వెళ్ళిన భక్తులు ఆ భగవంతుని చూస్తున్నాడు, నమ్ముతున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఒక చీకటిగా ఉన్నటువంటి ప్రాంతంలో ఒంటరిగా వెళ్తూ ఉంటే మాత్రం ఏదో అదృశ్య శక్తులు మనం వెనక వస్తూ ఉన్నట్లు ప్రతి ఒక్కరూ అనుభూతి చెందుతాం కదండి. అంటే భయానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. అలాంటి భయం నుంచి మనం బయటపడాలి. మనలో భక్తి ఎక్కువగా ఉండాలి. భగవంతుడు నా వైపు ఉన్నాడు అని అనుకోవాలి. కానీ ఏవో దుష్ట శక్తులు మన వైపు మనం వెంబడి నడుస్తున్నాయని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎప్పుడైతే మనకు దైవ బలం ఎక్కువగా కలుగుతుందో ఆ రోజు నుంచి మన జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఏ దుష్ట శక్తులు కూడా మన చుట్టూ చేరవు. దుష్ట శక్తులు అంటూ ఏమి ఉండవండి. అవి ఉన్నాయంటే కేవలం మన ఆలోచనలు మాత్రమే. మన ఆలోచనలు వాటిని కనుక మనం కట్టడి చేసుకోగలిగితే కనుక ఆలోచనలన్నీ కూడా తీసుకువెళ్ళి సాయినాథుని దగ్గర పెడితే, సాయినాథుని పైనే ఉంచితే, సాయినాథుడు ఎప్పుడు మనం చూస్తూ ఉన్నారని గట్టిగా మనం కనుక విశ్వసిస్తే ఇక మన జీవితాలకు తిరుగు ఉండదండి.
ఏ పని మొదలు పెట్టుకున్నా ఎందులో అయినా సరే విజయం సాధిస్తూనే ఉంటాము. ఆశ్చర్యపోతాం కూడా. చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఏ పని పట్టుకున్నా మనం మట్టిని పట్టుకున్న బంగారం అయిపోతుంది వీళ్ళకి, అలాంటి స్థితికి మనం వెళ్ళిపోతాం. సాక్షాత్తు ఆ అదృష్ట దేవతే మనం ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఫ్రెండ్స్. అది ఆ భగవంతునిపై ఉన్నటువంటి నమ్మకానికి ఉన్న శక్తి, దైవశక్తికి ఉన్నటువంటి ప్రభావం అదే. మరి ఎప్పుడు కూడా నెగిటివిటీని మన మైండ్లోకి రానివ్వద్దండి. సాయినాథుడు ఉన్నారు, సాయినాథుడు చెప్పినట్లు మనం మంచి ఆలోచన చేద్దాం. ఎప్పుడూ కూడా దైవభక్తితో ఉందాం, సాయినాథుని పైన దృష్టిని నిలుపుదాం. తప్పకుండా మనం ఏది అనుకుంటే, ఏ కోరికలు అయితే కావాలనుకుంటున్నామో, కోరుకుంటున్నామో అవన్నీ తీరిపోతాయి. ఒక్కటి కూడా పెండింగ్ ఉండదండి. ప్రతి ఒక్కటి మనం సాధిస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. దానికంటూ కొంత సమయం పడుతుంది. ఆ సమయం రాగానే ప్రతి ఒక్క కోరికను సాయినాథుడు మనకు తీరుస్తారు. అందులో ఎలాంటి 1% డౌట్ కూడా లేదండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతో గొప్పగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మన సందేశానికి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, మొదటిసారిగా మన ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరి మరొక చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళా కలుసుకుంటానండి. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని ఆ శివయ్య అనుగ్రహం ఈ శ్రావణ సోమవారం రోజు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా శివయ్యను వేడుకుంటూ మనందరము కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఎప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి నేను సాయినాథుని తరపున, శివయ్య తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటూ మళ్ళా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై జై సాయినాథ్ అని పలుకుదామా.